ఇందుకూరుపేట మండలం ప్రచారాల్లో భాగంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కుమార్తె నీలిమారెడ్డి ఇంటింటి ప్రచారంలో కరపత్రాలు పంపిణీ చేసి ప్రజల సమస్యలు తెలుసుకుంది. ఈ సందర్భంగా పొన్నుబోయిన చెంచు కిషోర్ బాబు మాట్లాడుతూ 2014 నుంచి 2019 కాలంలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో 2000 పెన్షన్లు ఇచ్చిన ఘనత, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకి పెన్షన్లను తీసుకువచ్చిన ఘనత, అనేక లింకు రోడ్లలో ఏర్పాటు చేసిన నాయకుడు నాయకత్వం ఉన్నారంటే చంద్రబాబు నాయుడు ఒకసారి గుర్తు చేసుకోవాలని, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలనే బాధ్యత మనందరిదని సందర్శించారు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు, రాషన్ చదువుకునే బిడ్డలు సైకిల్
అదేవిధంగా 6 మేలు వంతెన వద్ద ఒక బ్రిడ్జ్ నిర్మాణం చేయలేని ఈ ప్రభుత్వం అభివృద్ధి గురించి అవమానంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు మునగాల రంగారావు, పేడూరు రామచంద్ర, పవన్ రెడ్డి, కైలాసం ఆదిశేషారెడ్డి, కుమార్, తిరకాల సీనయ్య, బీజేపీ నేతలు కైలాసం శ్రీనివాస్ రెడ్డి, లేబూరు రాజేందర్ రెడ్డి, తీర్పంపాటి వెంకటేశ్వర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అమ్మ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, నాన్న ఎంపీగా పోటీ చేస్తున్నారు. 2 ఓట్లు సైకిల్ గుర్తు. వచ్చే నెల నుంచి 7,000 ఇస్తారు. ఫస్ట్ నెలలో 7,000 ఇస్తారు, రెండో నెల నుంచి 4,000 ఇస్తారు. సరేనా? వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. నాన్నగారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఒక్కొక్కరికి 2 ఓట్లు ఉంటాయి, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. తప్పకుండా సైకిల్ చేయాలి. బాబు గారు గవర్నమెంట్ వస్తే ప్రతి మహిళకి నెల నెల 1500 ఇస్తారు. ఇంటింటికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, రాషన్ ఎక్కడున్నా బస్సు ప్రయాణం. బాబు గారు గవర్నమెంట్ వస్తే ప్రతి మహిళకి నెల నెల 1500, ఇంటింటికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, రాషన్ ఎక్కడున్నా మీకు బస్సు ప్రయాణం ఫ్రీ. చదువుకునే బిడ్డలు ఉన్నారమ్మా? ఎంతమంది? ఆ అమ్మాయికి ఇద్దరు ఉన్నారు, నాకు ఇద్దరు ఉన్నారు.
మేడం ఈయనకి ఇద్దరు ఉన్నారు మేడం.
అమ్మా, ప్రతి బిడ్డకి 15,000 ఇస్తారు ఈసారి మన గవర్నమెంట్ వస్తే చదివించుకున్నారు ఇస్తారు.
సరే కాదు ఇదిగో.
ఒక్కొక్కరికి అమ్మ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు, నాన్న ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఒక్కొక్కరికి 2 ఓట్లు ఉంటాయమ్మా, ఎంపీ ఓటు, ఎమ్మెల్యే ఓటు. తప్పకుండా సైకిల్ చేయాలి. టైంలో ఇచ్చిన వాళ్ళే కూడా ఇన్కంప్లీట్లో ఉన్నాయి, కంప్లీట్ చేయలేదు, అవి బిల్స్ రాలేదు అంటున్నారు. సెకండ్ ప్రాబ్లం వచ్చి డ్రైనేజ్ ప్రాబ్లం ఎక్కువగా ఉందండి ఇక్కడ. వాన వస్తే ఇళ్లలోకి నీళ్ళు వచ్చేస్తున్నాయని అంటున్నారు. కొన్ని బురద రోడ్లు ఉన్నాయి, పిల్లల్ని స్కూల్కి స్కూల్ బస్సు కూడా లోపలికి రావట్లేదు. ఆ పరిస్థితి మేమే మోకాలు నోట్ నీటిలో నుంచి వెళ్ళి బయట మెయిన్ రోడ్లోకి వెళ్ళి వదిలేసి రావాల్సి వస్తుంది అని చెప్పి అని అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే చాలా మందికి చంద్రన్న బీమా ఉండేటప్పుడు వాళ్ళకి ఇన్సూరెన్స్ మనీ వచ్చేదని చెప్తున్నారు, అది చాలా హెల్ప్ అయ్యేదని అంటున్నారు. పెళ్ళిళ్ళ టైంలో కూడా వాళ్ళు 1,00,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు, అది చాలా హెల్ప్ఫుల్గా ఉండేది, అవన్నీ తీసేశారని చెప్తున్నారు. మహిళలు కొంచెం ఎక్కువగా ఇట్లాంటి పరిస్థితుల వల్ల ఇబ్బంది పడుతున్నారని అర్థమవుతుంది.
బాబు గారి గవర్నమెంట్ రాగానే ఈ సమస్యలన్నీ తప్పకుండా తీర్చుకుంటాము, ఇంతకు ముందు ఉన్న పాలసీస్ అన్నీ మళ్ళీ తిరిగి పెడతారని చెప్పి చెప్తున్నామండి మేము.
జోడు గుర్రాలాగా పరుగులు తీసే శక్తి సామర్థ్యాలు వేమిరెడ్డి దంపతులకు ఉన్నాయి కాబట్టి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి ప్రజలు కృతనిశ్చయంతో ఉన్నారు. ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకున్నారు. స్పష్టమైన మెజార్టీతో ఇద్దరు గెలవబోతున్నారు. కోవూరులో ఎమ్మెల్యే, ఎంపీ కేంద్ర నిధులు, రాష్ట్ర నిధులు కాకుండా ఇవి విపిఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చూడబోతుంది కోవూరు నియోజకవర్గం. కోవూరులో యువత, కోవూరులో మహిళలు, కోవూరు ప్రజానీకం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు. ఈ యొక్క కార్యక్రమం చేపట్టినా కూడా మీకు అన్నమయ్య డ్యాము తెగిపోతే అన్నమయ్య డ్యాముకి లాకులేని దద్దమ్మ ప్రభుత్వం మీది. ఆఖరాకి 20 గ్రామాలకు ఆయుపట్టైనటువంటి 6 మైలు యాగర్ల కాడ ఒక 50 లక్షల రూపాయల గ్రాంట్ తెస్తే ఒక అద్భుతమైన బ్రిడ్జి నిర్మాణం చేయొచ్చు. ఆ బ్రిడ్జి నిర్మాణం చేయలేని మీరు ఈ యొక్క కోవూరిని ఎన్ని అభివృద్ధి మళ్ళీ ఇంకో 5 సంవత్సరాలు ఏంటి మళ్ళీ అభివృద్ధి చేస్తా, ఎన్నిసార్లు ఇస్తారే మీకు అభివృద్ధి చేయడానికి? అందుకే ప్రజలు కృతనిశ్చయితంగా ఉన్నారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అయితేనే ఈ యొక్క కోవూరు సెంటర్లు అయితేనేమి, అనేక లింక్ రోడ్లు అయితేనేమి చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వం కాదా? ఇది నిజమా కాదా మీరు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం. ఇది ప్రజానీకాన్ని కూడా చెప్తా ఉన్నాం. వాళ్ళు చెప్పే మాటలు చూస్తుంటే ఏందో ఈ రాష్ట్రాన్ని అంతా మీరు వదిలిచ్చినట్టు, మీరు ఇచ్చింది గోరంతా, మీరు దోసుకుంది కొండంత. సంక్షేమం ముసుగులో ఈ యొక్క కోవూరు నియోజకవర్గంలో ఖనిజ సంపదని ఈ యొక్క దోసుకునేసిన దొంగల ముఠా ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అని కూడా చెప్పకమానదు. ఈరోజు
సబ్సిడీ 15,000 చిల్లర 15,000. సరేనా? రెండోది సైకిల్.
ఒక్క రూపాయి కాంపెన్సేషన్ లేకుండా ప్రపంచంలో సేకరించిన నాయకుడు, నాయకత్వ పటిమ ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే నారా చంద్రబాబు నాయుడు కదా. మీరు గుర్తు చేసుకోమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. అంతేకాకుండా మీరు 3 రాజధానులు తీసుకొస్తే మొన్న గత మీరే అన్నారు, 3 రాజధానులకి మీరు ఓటేయండి, 3 ప్రాంతాల ఎమ్మెల్సీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మమ్మల్ని ఘన విజయం చేకూర్చమని మీరు అడిగితే ఆ 3 ప్రాంతాలు ఈ యొక్క 3 రాజధానులు మాకు వద్దు, అమరావతి మాకు ముద్దని ఒక విలక్షణమైన తీర్పుని పట్టభద్రుల ఎన్నికల్లో మీకు సెమీఫైనల్స్లో గుణపాఠం చెప్పిన మాట వాస్తవం కాదా? మీ
ఈసారి మన గవర్నమెంట్ వస్తే 4,000 ఇస్తారు. మొదటి నెలలో 7,000 ఇస్తారు, రెండో నెల నుంచి 4,000 ఇస్తారు. ఇంటికి తెచ్చిస్తారు, మీరు ఎక్కడికి పోనవసరం లేదు. ఇంటింటికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ ఇస్తారు. మీకు రాష్ట్రంలో ఎక్కడైనా బస్సు ప్రయాణం.
ఎక్కడికైనా పోవచ్చు ఫ్రీగా.